మీరు కష్టపడి సంపాదించిన డబ్బుతో పండుగకు బంగారం కొనాలనుకుంటున్నారా? ఒక్క క్షణం ఆగండి. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా బంగారం ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఇది ఆరంభం మాత్రమేనా? రానున్న రోజుల్లో బంగారం ధర గ్రాము ఇరవై వేల రూపాయలు దాటి తులం రెండు లక్షల రూపాయలకు చేరుతుందని నిపుణులు ఎందుకు హెచ్చరిస్తున్నారు? దీని వెనుక ఉన్న అసలు కారణాలేంటి? డాలర్ బలపడడానికి మన బంగారం ధర పెరగడానికి సంబంధం ఏంటి? ఇది పెట్టుబడిదారులకు పండగ లేక సామాన్యుడికి గుదిబండనా? తెలియని పరిస్థితిలో చాలా మంది ఉన్నారు. మనందరి జీవితాల్లో ముడిపడున్న పసిడి భవిష్యత్తు ఈ రోజు బంగారం కొనాలా, అమ్మాలా, లేక అసలు దాని జోలికి వెళ్లకుండా ఉండడమే మంచిదా? ఈ అరవై నిమిషాల్లో పూర్తి విశ్లేషణ చూద్దాం. చూస్తూనే ఉండండి. కేవలం హైదరాబాద్ అనే కాకుండా దేశంలోని ప్రధాన నగరాల్లో అంతర్జాతీయంగా ధరలు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. హైదరాబాద్ మార్కెట్లో ఈ రోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర నిన్నటితో పోలిస్తే నాలుగు వందల రూపాయలు పెరిగి ఒక లక్ష ఆరు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది రూపాయల వద్ద ఉంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర కూడా నాలుగు వందల నలభై రూపాయలు పెరిగి ఒక లక్ష పదహారు వేల ఐదు వందల రూపాయలకు చేరింది. ఇది కేవలం ఒక్క రోజులో వచ్చిన మార్పు. ఇప్పుడు ఇతర నగరాలను చూస్తే చెన్నైలో ధర కాస్త ఎక్కువగా ఉంటే ఢిల్లీలో కొంచెం తక్కువగా ఉంది. ఈ వ్యత్యాసానికి కారణం స్థానిక పన్నులు, డిమాండ్. ఇక వెండి విషయానికొస్తే కిలో వెండి ధర రెండు వందల రూపాయలు తగ్గి ఒక లక్ష ఇరవై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయల వద్ద స్థిరపడింది. బంగారం పెరుగుతుంటే వెండి ఎందుకు తగ్గింది? ఈ ప్రశ్నకు సమాధానం అంతర్జాతీయ పరిణామాల్లో దాగి ఉంది. దీనికి ప్రధాన కారణం అంతర్జాతీయ మార్కెట్లో డాలర్ బలపడడం. అమెరికా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లను పెంచుతుందనే సంకేతాలతో పెట్టుబడిదారులు డాలర్ వైపు మొగ్గు చూపుతున్నారు. డాలర్ బలపడినప్పుడు ఇతర కరెన్సీలలో బంగారం ధర సహజంగానే పెరుగుతోంది. మన రూపాయి విలువ పడిపోవడం కూడా దీనికి ఆజ్యం పోస్తోంది. కేవలం అంకెలను చూస్తే సరిపోదు, వాటి వెనుకున్న ఆర్థిక, రాజకీయ కారణాలను విశ్లేషించాలి. మరి ఈ ఆకస్మిక పెరుగుదలపై ఆర్థిక నిపుణులు ఏమంటున్నారు? వారి విశ్లేషణ ప్రకారం ఈ పెరుగుదలకు కేవలం డాలర్ మాత్రమే కారణం కాదు, తెర వెనుక అనేక ఇతర అంశాలు కూడా పనిచేస్తున్నాయి. నిపుణులు ప్రధానంగా మూడు విషయాలను ప్రస్తావిస్తున్నారు.
మొదటిది, ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు. రెండవది, చైనాలో కనిపిస్తున్న ఆర్థిక మందగమనం. మూడవది, ప్రపంచంలోని సెంట్రల్ బ్యాంకులు, ముఖ్యంగా మన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పెద్ద ఎత్తున బంగారాన్ని కొనుగోలు చేసి నిల్వ చేసుకోవడం. మార్కెట్లో అనిశ్చితి ఉన్నప్పుడు పెట్టుబడిదారులు బంగారాన్ని ఒక సురక్షితమైన ఆస్తిగా భావిస్తారు. అందుకే ఇప్పుడు అందరూ బంగారం వైపే చూస్తున్నారు. మరి ఈ ట్రెండ్ తాత్కాలికమేనా లేక ఇలాగే కొనసాగుతుందా? నిపుణుల అంచనా ప్రకారం స్వల్పకాలంలో ధరలో కొన్ని హెచ్చుతగ్గులు ఉండొచ్చు. కానీ దీర్ఘకాలంలో బంగారం ధర పై పైకి వెళ్లే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. ప్రపంచ ఆర్థిక వ్యవస్థ ఇంకా పూర్తిగా కోలుకోకపోవడం, ద్రవ్యోల్బణం ఇంకా అదుపులోకి రాకపోవడం వంటి కారణాల వల్ల రాబోయే రెండు నుంచి మూడు సంవత్సరాలలో బంగారం ధర కొత్త శిఖరాలను చేరడం ఖాయమని వారు అంచనా వేస్తున్నారు. మనం మాట్లాడుకుంటున్న తులం రెండు లక్షల రూపాయలనేది అసాధ్యమేమీ కాకపోవచ్చు. మరి సామాన్యుడేం చేయాలి? నిపుణుల సలహా ఏంటంటే ఒకేసారి పెద్ద మొత్తంలో కొనడం కన్నా ప్రతి నెల కొద్ది కొద్దిగా కొనడం అనేది ఉత్తమమైన మార్గం. ధర తగ్గినప్పుడు కొంచెం ఎక్కువగా, పెరిగినప్పుడు కొంచెం తక్కువగా కొనుగోలు చేయడం ద్వారా రిస్క్ ను తగ్గించుకోవచ్చునని వారు సూచిస్తున్నారు. రెండు వేల ఐదులో పది గ్రాముల బంగారం ధర కేవలం ఏడు వేల రూపాయలు. ఈ రోజు అది ఒక లక్ష పదహారు వేల రూపాయలు దాటింది. అంటే ఇరవై ఏళ్లలో దాదాపు పదహారు రేట్లు పెరిగింది. ఏ ఇతర పెట్టుబడి ఇంతటి రాబడిని ఇచ్చిందో చెప్పండి. మధ్యలో ఎన్నో సంక్షోభాలు వచ్చాయి, మార్కెట్లు కుప్పకూలిపోయాయి, కానీ బంగారం విలువ పెరుగుతూనే ఉంది. అందుకే దాన్ని పసిడి అంటారు. రాబోయే రోజుల్లో టెక్నాలజీలో బంగారం వాడకం పెరగబోతుంది. ఎలక్ట్రానిక్స్, స్పేస్ టెక్నాలజీ, వైద్య రంగంలో బంగారానికి డిమాండ్ పెరుగుతోంది. మరోవైపు గనుల నుంచి బంగారం వెలికితీత కష్టంగా, ఖరీదుగా మారుతోంది. డిమాండ్ పెరిగి సప్లై తగ్గినప్పుడు ఏం జరుగుతుందో మనందరికీ తెలుసు. ధర రాకెట్లా దూసుకుపోతుంది. విశ్లేషణలు, అంచనాలు సరే, మరి సామాన్యుడిగా మీరేం చేయాలి? బంగారం కొనాలనుకుంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? బంగారం కొనే ముందు తెలుసుకోవాల్సిన ఐదు విషయాలు ఇవే. మొదటిది హాల్ మార్క్. ఎల్లప్పుడూ బిస్ హాల్ మార్క్ ఉన్న బంగారాన్నే కొనండి. ఇది స్వచ్ఛతకు గ్యారంటీ. రెండవది తరుగు మజూరి. కొనే ముందు తరుగు మజూరి గురించి స్పష్టంగా అడిగి తెలుసుకోండి. షాపుకు షాపుకు ఇవి మారుతుంటాయి. బేరం ఆడడంలో తప్పులేదు. మూడవది బరువు. మీ కళ్ళ ముందే ఖచ్చితమైన తూకం వేయించుకోండి. నాలుగవది బిల్లు. ఖచ్చితంగా పన్నులతో కూడిన బిల్లు తీసుకోండి. భవిష్యత్తులో అమ్మాలన్నా మార్చుకోవాలన్నా ఇదే ఆధారం. ఐదవది బంగారంలో పెట్టుబడి మార్గాలు. కేవలం నగలు కొనడమే కాదు, మీరు సావరిన్ గోల్డ్ బాండ్స్, గోల్డ్ ఈటీఎఫ్లు, digital gold రూపంలో కూడా పెట్టుబడి పెట్టవచ్చు. వీటికి తరుగు మజూరి ఉండదు. భద్రతాపరమైన రిస్క్ కూడా తక్కువ.
దీనిపై పూర్తి వీడియో కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా చేస్తాను. చూశారు కదా, బంగారం అనేది కేవలం ఆభరణం కాదు, అదొక అద్భుతమైన పెట్టుబడి, మన సంస్కృతిలో భాగం. ఈ రోజు మనం తెలుసుకున్న విషయాలను బట్టి చూస్తే బంగారం ధరలు రానున్న రోజుల్లో మరింత పెరిగే సూచనలే కనిపిస్తున్నాయి. మరి మీరేమంటారు? బంగారం ధర రెండు లక్షలకు చేరుకుంటుందని మీరు నమ్ముతున్నారా? లేదా ఇది కేవలం ఒక బబుల్ అంటారా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ లో ఖచ్చితంగా తెలియజేయండి. మీ ప్రతి కామెంట్ ను నేను చదువుతాను. ఈ విశ్లేషణ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి వెంటనే ఒక లైక్ కొట్టండి. ఈ సమాచారం మీ బంధువులకు, స్నేహితులకు ఉపయోగపడుతుందనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో లోతైన విశ్లేషణల కోసం మన Koluguri twenty four by seven news T V channel ను, బిఎస్ టాక్ షోను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మరో ఆసక్తికరమైన అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయి ధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel. Hi, నమస్తే, నేను మీ సోనియా ఆకుల. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.